నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లె కోటేష్ వినూత్నంగా చిత్రం వేసి ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. ఏ త్రీ డ్రాయింగ్ చార్ట్ మీద కాఫీ కప్పు ఉలికింది. ఆ ఒలికిన కాఫీతో మైక్రో బ్రష్ ద్వారా వీధి కుక్కల దాడి గురించి చిత్రాన్ని వేశారు. తెలుగు రాష్ట్రాల్లో వీధి కుక్కలు ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నాయి. గుంపులు గుంపులుగా తిరుగుతూ పిల్లలపై, పెద్దలపై, వృద్ధులపై వెంటపడి కరుస్తున్నాయి. సైకిల్, ద్విచక్ర వాహనదారులను వెంబడించి పరుగులు పెట్టిస్తున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక చోట కుక్కల దాడిలో గాయపడిన సంఘటనలు జరుగుతున్నాయి.
హైదరాబాద్లోని అంబర్పేటలో ఐదు సంవత్సరాల బాలుణ్ణి వీధి కుక్కలు దాడి చేసి చంపివేశాయి. విజయవాడలోని భవానీ నగర్లో ముగ్గురు చిన్నారులపై కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయాలు చేశాయి. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో గోపాలరావు నాగమణి దంపతుల ఏకైక కుమారుడు ఏడాది పిల్లవాన్ని కుక్క నోట్లో కరుచుకొని పోయి చంపివేసింది. ఇవన్నీ ఈ మధ్యలో జరిగిన సంఘటనలు. ఆ తల్లిదండ్రుల బాధ, వేదన వర్ణనాతీతం. పిల్లలపై కుక్కలు దాడి చేసిన సంఘటనలు చాలా దినపత్రికలలో, టీవీ ఛానల్స్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. ప్రమాదమైన కుక్కలను కాపాడుకుంటున్నాము, సాధు జంతువు ఆవులను కాపాడలేకపోతున్నాము. కావున ఇకనైనా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి వీధి కుక్కల నుండి ప్రజలను కాపాడాలని చేతులు జోడించి వేడుకుంటున్నారు. ఈ చిత్రంలో సందర్భాన్ని బట్టి కొన్ని వందల సూక్ష్మ చిత్రాలను గీశారని చిత్రకారుడు తన మాటలను చిత్రాల ద్వారా విషయాన్ని తెలియజేశారు.
చార్టుపై కాపీ ఒలికింది, బొమ్మ పడింది. అంటే నేను కుక్కలు బాబాయ్ కుక్కలు, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ కుక్కలు ఎక్కువైనాయి. దాని నుంచి ఒక బొమ్మ గీశాను. ఏ త్రీ డ్రాయింగ్ చార్టు మీద కాపీ కప్పుపై కప్పు ఒలికింది. ఆ ఒలికిన కాపీతోనే మైక్రోబస్ ద్వారా వీధి కుక్కల దాడుల గురించి చిత్రాన్ని గీశాను. ఈ చిత్రం వేయడానికి నాలుగు గంటల సమయం పట్టింది. తెలుగు రాష్ట్రాల్లో వీధి కుక్కలు భయభ్రాంతులు చేస్తున్నాయి. గుంపులు గుంపుగా తిరుగుతూ చిన్నపిల్లలపై, పెద్దలపై, వృద్ధులపై ఎంబడిచ్చి కరుస్తున్నాయి. సైకిలు, ద్విచక్ర వాహనదారులపైన కూడా ఎంబడిచ్చి పరుగులు పెట్టిస్తున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక చోట గాయపరిచిన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. హైదరాబాద్ అంబర్పేటలో వీధి కుక్కల దాడిలో ఒక బాలుని మరణం. విజయవాడలో భవాన్ నగర్లో ముగ్గురు చిన్నారులపై కుక్కల దాడి, దానివల్ల చాలా గా తీవ్రంగా గాయపడ్డారు.
ఎన్టీఆర్ జిల్లాలోని పెనుగంచిప్రోలులో గోపాలరావు నాగమణి దంపతుల ఏకైక కుమారుడు, అంటే వాళ్ళు పన్నెండు సంవత్సరాల తర్వాత పిల్లోడు పుట్టినాడు. ఆ పిల్లోని పసిగంది సంవత్సరం పిల్లోడిని కుక్క ఎత్తుకుపోయింది, నోట కరుచుకొని చంపేసింది. అది ఈ మధ్య జరిగింది, నవంబర్ ఇరవై నాలుగున జరిగింది. ఈ ఈది కుక్కల దాడిలో చిన్నపిల్లలు బలైపోతున్నారు. ఈ మధ్యన మరొకటి, ఒక నాలుగేళ్ల బాలుపై మృత్యు సంఘటన. ఆ సంఘటన సి టీవీ కెమెరాలో చూస్తే, ఆ టీవీలో చూస్తే ఒళ్ళు గగ్గురుపాటుతో అసలు కన్నీళ్ళు వస్తాయి. కాబట్టి వీధి కుక్కలు ద్వారా గురించి పత్రికల వారు, టీవీ ఛానల్ వారు చాలాసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. కానీ ఎటువంటి న్యాయం జరగలేకపోయింది. ప్రమాదకరమైన కుక్కలను కాపాడుకుంటున్నాము, సాధు జంతు ఆవులను కాపాడలేకపోతున్నాం. కాబట్టి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు దీనిపై దృష్టి పెట్టి ఆలోచించి వీధి కుక్కల నుంచి ప్రజలను కాపాడుకోవాలని చేతులు జోడించి కోరుకుంటున్నాను. అందుకే నేను వేసిన ఈ చిత్రంలో వినూత్నంగా ఉండను కాగా కొన్ని వందల బొమ్మలు చిత్రంలో వేశాను. ఈ బొమ్మల్లో ఆ క్రూరమైన అవి కుక్కలు కాదు మృగాలు అన్నట్లుగా కుక్కలను చూసినాను. అవి ఎంబడించినట్లు, ఒక పసికందును ఒక కుక్క ఆ నోట కరుచుకుని పోతున్నట్లుగా, వాళ్ళ వేదన పడుతున్నట్లుగా, చాలా బాధపడుతున్నట్లుగా, వాళ్ళని వేదనతో బాధ దిగ్భ్రాంతం చేస్తున్నట్లుగా, విచ్చలవిడిగా సైర వ్యవహారం చేస్తున్నట్లుగా కుక్కలను చిత్రించాను. ఈ చిత్రం చిత్రించడానికి నాలుగు గంటల సమయం పట్టింది. కానీ ఒక వినూత్నంగా వేయాలా, ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని చెప్పి నేను ఈ విధంగా బొమ్మ గీశాను.